చిన్న తిరుపతిగా పేరొందిన స్థానిక శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురంలో దాతల సహకారంతో చేపట్టిన అభివృద్ధి పనుల్ని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. తొలుత శ్రీ వెంకటేశ్వర స్వామి సతీమణి డాక్టర్ మనోహరంతో కలిసి దర్శించుకున్నారు. తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి పూర్వ వైభవం తీసుకొద్దామనే ఉద్దేశంతో భక్తులకు మరిన్ని సౌకర్యాలను కల్పిస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. వైకుంఠపురం దేవస్థానంలో దాతల సహకారంతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనుల్ని శనివారం మంత్రి ప్రారంభించారు. ముందుగా సతీమణి డాక్టర్ మనోహరంతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ దంపతులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ఏర్పాటు చేసిన తులాభారాన్ని ప్రారంభించారు. ఆలయ ప్రాంగణంలో కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం ఇతర దాతల సహకారంతో నిర్మించిన పొంగలి షెడ్డు, కేశన కండశాలను మంత్రి మనోహర్ ప్రారంభించారు. కొన్ని గదుల్ని దాతలచే ప్రారంభింపజేశారు. దాతలకు ధన్యవాదాలు తెలిపి వారిని శాల్వాతో సత్కరించారు. ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు. రాబోయే రోజుల్లో భక్తులకు అవసరమైన సౌకర్యాలు, వసతులు మరిన్ని ప్రణాళికాబద్ధంగా చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్త కొత్త సుబ్రహ్మణ్యం, వేమూరి విజయభాస్కర్, నాటక academy director Sastry, sports Murthy, councillor Manasareddy, Jatti Renuka, ఆలయ కమిటీ సభ్యులు, ప్రధాన అర్చకుడు రత్నాకరం, సత్యనారాయణ, గౌతమ్, అలహరి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి సహాయక కమిషనర్ వి అనుపమ పర్యవేక్షించారు.
ఈరోజు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం వైకుంఠపురంలో ఒక అద్భుతమైన కార్యక్రమం, సమాజానికి ఉపయోగపడే విధంగా, భక్తులకి మరింత సౌకర్యాలు కల్పించే విధంగా దాతలందరూ కూడా ముందుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమానికి సహకరించారు. అందులో పెద్దలు కుమార్పం సుబ్రహ్మణ్యం గారు దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఆయన అందించడం జరిగింది. భక్తులకి ఈ ప్రాంతంలో మనం ఇంకా మెరుగైన సేవలు అందించాలి. ఎందుకు ఎక్కువగా వివాహాలు, అదేవిధంగా వాళ్ళు ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా ఒక మంచి వాతావరణం కల్పించాలి, సౌకర్యాలు కల్పించాలనే ఆలోచనతోటి ఈఓ గారి ఆధ్వర్యంలో మన దేవాదాయ శాఖ నుంచి అనుమతులు తెచ్చుకుని ఇక్కడ చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏవి చేసినా కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుని వాళ్ళందరికీ మంచి సౌకర్యాలు కల్పించాలని ఒక ప్రయాణ ప్రయత్నం. తులాభారంతో పాటు ఈరోజు మనం పొంగల్శాల, అదేవిధంగా కేసిన కండశాల, ఈ మూడు మనం ప్రారంభించుకున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇంకా ఒక ప్రణాళికబద్ధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసుకుందాం. పెద్దల సహకారంతో మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను ఈ సందర్భంగా.